ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయా. భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. భగవద్గీత మహాశాస్త్రానికి, శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి మనము భగవద్గీత యథాతథము పదిహేడో అధ్యాయము. ఇక్కడ మనకి శ్రద్ధను బట్టి భక్తి ఎట్లా చేయాలి, మన శ్రద్ధను బట్టి భక్తి విధానాలు ఎట్లా ఉంటాయో భగవంతుడు చెప్తున్నాడు. సత్వగుణం ఉన్న వ్యక్తుల యొక్క భక్తి విధానం వాళ్ళ గుణాన్ని బట్టి వాళ్ళ దేవతలకు సంబంధించిన పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. రజోగుణం ఉన్న వ్యక్తులు అక్షరాక్షసి సంబంధించిన పూజలు చేస్తూ ఉంటారు. తమోగుణం ఉన్న వ్యక్తులు భూత ప్రేతాలకు సంబంధించిన పూజలు చేస్తూ ఉంటారని భగవంతుడు తెలియజేశారు. హరే కృష్ణ. ఈరోజు మనం ఒక శ్లోకం తెలుసుకుందాం. ఐదు ఆరు శ్లోకాలు. అశాస్త్రావిహితం ఘోరం తప్యంతే ఏ తపో జనాః దంభాహంకార సంయుక్తాః కామరాగ బలాన్వితాః కర్షయః కర్షయంత శరీరస్థం భూతగ్రామమాసేతసః మాం చైవాంత శరీరస్థం తాన్ విద్యా సురనిశ్చయాన్. శాస్త్రమునందు చెప్పబడిన చెప్పబడిన తీవ్ర తపోనిష్టలను గర్వంతో అహంకారంతోనూ అనుసరిస్తురు. కామరాగములచే ప్రేరేపించబడిన వారును మూడులను పంచభూతాత్మమైన దేహములు మరియు ఆ దేహమునందున్న పరమాత్మను కూడా కష్టపెట్టువారును అసురులు అనబడును. ఇక్కడ వీళ్ళు తపోనిష్టలు బాగా చేస్తూ ఉంటారు. వాళ్ళు వాటి శాస్త్రాల్లో ఉండవు. ఇప్పుడు కొత్త కొత్త దేవతలని పూజిస్తూ ఉన్నారు, అట్లా కొత్త కొత్త బాబాలను పూజిస్తున్నారు. వాళ్ళ కోసం చాలా నిష్టగా ఉపవాసాలు ఉంటున్నారు, పెద్ద పెద్ద దేవాలయాలు కడుతున్నారు, ఈ బాగా డబ్బు ఖర్చు పెట్టి అట్టహాసంగా చేస్తున్నారు. ఇప్పుడు చాలా చోట్ల మనం చూస్తున్నాం, అవి ఎక్కడ శాస్త్రాల్లో మనకి ఎక్కడ కనిపించవు. ఆ బాబా ఉత్సవం, ఈ బాబా ఉత్సవం, ఆ దేవుడు ఈ దేవుడు, నలభై రోజులు ఇవన్నీ కూడా అంతకితం ఎక్కడా ఎప్పుడు లేని ఇవన్నీ కూడా చేస్తూ చాలా డబ్బు ఖర్చు పెడుతూ డాంబికంగా డంబాసురంగా వాళ్ళ యొక్క ఆధిపత్యం చేయటం కోసం, గొప్పతనం కోసం ఇవన్నీ చేస్తూ ఉంటారు. హరే కృష్ణ.
వాళ్ళు భగవంతుడు ఆ అందరిలో ఉంటాడు, వాళ్ళలో కూడా ఉంటారు. కానీ ఆ భగవంతుడిని కూడా వాళ్ళు చేసే పనులను బట్టి లోపల భగవంతుని కూడా ఆయన ఆయనకి ఏదో రకమైన హాని అయ్యే విధంగా వీళ్ళు చేస్తూ ఉంటారు ఆ దేహదారులని. ఇక్కడ భగవంతుడు కృష్ణుడు చెప్తున్నాడు. హరే కృష్ణ. మిగతా విషయాలు మనం తర్వాత తెలుసుకుందాం. ఏదేమైనా సరే భగవద్గీతలో భగవంతుడు ఏం చెప్పాడంటే, శాస్త్రాలకు సంబంధం లేకపోతే అది జీవితం సరిగ్గా ఉండదు. మనకి శాస్త్రం బద్ధంగా, మనకు ఆచార్యులు చెప్పిన విధంగా, గురు పరంపరా విధంగా ఏది మంచిదో ఏది చెడుదో ఏది చేయకూడదో అది చేస్తూ మనం భక్తి చేస్తే మంచిగా జరుగుతుంది. హరే కృష్ణ. భగవద్గీత మహాశాస్త్రానికి అనంతకోటి వైష్ణవ ముందుకి జై. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.